ఇరవై లక్షలకు పైచీలుగా ఉన్న విశాఖ వాసులు ఇవ్వబోయే తీర్పు ఈవీఎంలలో భద్రంగా ఉన్నాయి. పూర్తి యంత్రాంగం పర్యవేక్షణలో అత్యంత భారంగా ఉన్నాయి. ఇరవై లక్షల పదిహేడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది వినియోగించుకునే ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాట్లు చేసిన ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ డాక్టర్ మల్లికార్జున మొత్తం పంతొమ్మిది వందల తొంభై ఒక్క పోలింగ్ కేంద్రాలలో పదమూడు వేల అరవై తొమ్మిది మంది అధికారులు పోలింగ్ ఏర్పాట్లలో భాగమయ్యారు. విశాఖ అసెంబ్లీ పరిధిలో తొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పురుష ఓటర్లు, పది లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు మంది ఓటర్లు, పది లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు మంది మహిళా ఓటర్లు, నూట పద్దెనిమిది మంది ఇతర ఓటర్లు వినియోగించుకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. పార్లమెంట్ పరిధిలో పంతొమ్మిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల మంది పురుష ఓటర్లు, తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల నాలుగు వందల మూడు మంది మహిళా ఓటర్లు, నూట పదిహేను మంది ఇతరులు ఓటు హక్కును వినియోగించుకునేలా ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఇరవై వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఓటు హక్కును బ్యాలెట్ వినియోగించుకున్నారు. సోమవారం జరిగిన పోలింగ్లో రాత్రి వరకు పోలింగ్ కొన్ని చోట్ల కొనసాగి ఆయా యూనిట్లలో ఏయూ ఇంజనీరింగ్ కాలేజీలో చేసిన సమగ్ర ఏర్పాట్లలో ప్రజా తీర్పునిచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఏ ఇంజనీరింగ్ కళాశాల పరిధిలోని ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్లకు అభ్యర్థుల సమక్షంలో సీల్ వేస్తున్న ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున, సాధారణ పరిశీలకులు అమిత్ శర్మ తదితరులు పరిశీలించి పర్యవేక్షించారు కూడా.